YouTube నుంచి వచ్చిన అమౌంట్తో నేను ఏం చేయాలనుకుంటున్నాను మీ అందరికీ తెలుసుకోవాలనిపిస్తుంది కదా, అయితే వీడియోలోకి వచ్చేసేయండి.
Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఇప్పటి వరకు కూడా మీరంతా కూడా నాకు అమౌంట్ వచ్చిందనే సంగతి మీ అందరికీ కూడా తెలిసింది కదా. అయితే ఈ అమౌంట్ అయితే నేను ఇప్పుడు ఏం చేస్తానో, ఈ అమౌంట్ ఎంత వచ్చిందో ఏంటో మీరంతా కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా. దాని గురించి అయితే వీడియో మొత్తం కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ డబ్బు అయితే నేను ఏం చేస్తానో ఏంటో. యూట్యూబ్లో అయితే ఎంతో కష్టపడిన తర్వాత అయితే ఈ అమౌంట్ అయితే నా చేతికి వచ్చింది. దీనికోసం అయితే ఎంతో చేశాను, నేనైతే ఎన్నో అవమానాలు భరించాను, ఎంతో కష్టపడ్డాను. అలాంటి ఈ అమౌంట్ అయితే నేను దేనికోసం ఖర్చు పెడుతున్నానో ఏంటో ఇప్పుడైతే నేను చెప్తాను. యూట్యూబ్ నుంచి ఈ అమౌంట్ అయితే రావడానికి అయితే నేనైతే చాలా కష్టపడ్డాను. అలాగే నాకు చాలా సపోర్ట్ అయితే చేశారు నా ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ అయితే చాలా సపోర్ట్ చేశారు. అలాగే నా హస్బెండ్ కూడా దీనికైతే నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే నా ఫ్రెండ్స్కి అయితే చాలా చాలా thanks అండి, నాకు ఇంతగా సపోర్ట్ చేసిన నా ఫ్రెండ్స్కి. అలాగే ఇప్పుడైతే నేను ఈ అమౌంట్ దేనికోసం ఖర్చు పెట్టాలనుకుంటున్నానో ఆ విషయం అయితే చెప్తున్నాను. మొట్టమొదట అయితే నేనైతే కొంత అమౌంట్ అయితే దీంట్లో నేను పేదవాళ్ళకి, అంటే ఏమీ లేని వాళ్ళకి నేనైతే ఫుడ్ కోసం అయితే కొంత అయితే ఖర్చు పెడతాను. ముందుగా దీంట్లో కొంత అమౌంట్ తీసేస్తున్నాను నేను. తీసి ఆ అమౌంట్తో నేను పేదవాళ్ళకి ఫుడ్ అయితే నేను తయారు చేసి నేనైతే వాళ్ళందరికీ కూడా పంచాలనుకుంటున్నాను. అలాగే సెకండ్ ఇంకొకటి ఏంటంటే కొంత అమౌంట్ అయితే నేను ఒక దేవుడి గుళ్ళో అయితే వేస్తాను కొంత అమౌంట్. అలాగే ఇంకా కొంచెం అమౌంట్ ఉంటుంది కదా, నేను కష్టపడ్డాను కాబట్టి ఆ అమౌంట్ అయితే నేనైతే కొంత అయితే నా కోసం ఉంచేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ అమౌంట్ అయితే దేనికైతే నేను ఖర్చు పెడతానో మీ అంతా కూడా తెలుసుకున్నారు కదా. అలాగే ఇంకొకసారి నా ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you so much, నాకు ఇంతగా సపోర్ట్ చేసినందుకు, నాకు ఈ అమౌంట్ రావడానికి హెల్ప్ చేసినందుకు. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.